హాయ్ హలో నమస్తే అండి, నేను మీ శిరీషని. నేను ఈరోజు ఆకర ఆకాకరకాయ కర్రీ చేస్తున్నానండి. అది కొంచెం మసాలా పట్టే విధంగా చేస్తున్నాను. సో ఈ కర్రీ కనుక ఈ విధంగా చేసుకున్నట్టయితే తినలేని వాళ్ళు కూడా తింటారండి ఆకాకరకాయ కర్రీ. సో చూసారు కదా, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయలు మూడు చిన్న చిన్న ముక్కలుగా తరుముకోవాలి. ఆకాకరకాయలు హాఫ్ కిలో, ఇవి చిన్న చిన్న ముక్కలుగా తరుముకోవాలి. పచ్చిమిర్చి మూడు, టమాటాలు మూడు, ధనియాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా. ధనియాలు నాకు పౌడర్ చేసి ఉన్నాయి కాబట్టి కొద్దిగా మిక్సీలో పట్టేసానండి. అల్లం వెల్లుల్లి చిన్న ముక్క, జీలకర్ర కొద్దిగా, మసాలా పౌడర్ కొద్దిగా సరిపడినంత, సాల్ట్ తగినంత, కారం తగినంత, ఆయిల్ తగినంత. చేసుకునే విధానం: ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఈ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆకాకరకాయ, ఈ ఆకాకరకాయ కర్రీ అయితే చాలా మంచిదండి బాడీకి, కిడ్నీలో స్టోన్స్ కూడా రావాలి. సో బాగా వేగనివ్వాలి దగ్గరికి అయిపోయినంత వరకు ఆయిల్. ఈ వేగుతున్నప్పుడే సాల్ట్ వేసుకుంటే తొందరగా ఇంకా డీప్ ఫ్రై అయిపోతాయండి ఇవి. చూసారు కదా, ఈ ఆకాకరకాయ ముక్కలు అనేది కొంచెం బాగా డీప్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు టమాటా ఇవి పేస్ట్ చేసుకున్నాం కదా చెప్పిన మొత్తం అవి చూసారు కదా, పేస్ట్ వేసుకున్నాం. టమాటా, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, మసాలా పౌడర్ కలిపి మిక్స్ గ్రైండ్ చేస్తానండి. అది ఆకాకరకాయ ముక్కల్లో వేసి బాగా వేగనివ్వాలి. ఇలా దగ్గరికి వేగనివ్వాలండి. టమాటా పేస్ట్ అవన్నీ వేసిన తర్వాత చూసారు కదా, ఇంకా కారం వేయకుండానే ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, స్మెల్. ఇప్పుడు టూ స్పూన్స్ కారం వేసుకోవాలి.
స్పూన్స్ కారం వేసాం కదా, ఇలా కలుపుతూ ఉండాలి. సాల్ట్ అయితే ముందుగా వేసుకున్నాం కదండి ఆయిల్ ఆగాకరకాయ ముక్క ముక్కలు వేసినప్పుడు. సో రెండు యాడ్ చేస్తాం కదా. ఇప్పుడు కొంచెంసేపు ఇలా కొంచెంసేపు కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందామండి కొద్దిగా, అంతేనండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని ఉంచుకోవాలి కర్రీ దగ్గర పడినంత వరకు. కర్రీ దగ్గర పడిపోయిందండి ఆగాకరకాయ కర్రీ. చూసారు కదా, నేను చేసే ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే కర్రీ విధానం మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి. తినలేని వాళ్ళు కూడా తింటారు, చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీ అయితే. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగాకరకాయ కర్రీ చాలా మంచిదండి హెల్త్కి. కిడ్నీలో స్టోన్స్ ఏమీ రావు. ఓకే నా friends, thank you so much. Video చూసిన వాళ్ళందరికీ thank you so much.